అందరికీ నమస్కారం అండి. తూర్పు బైపాస్కి కేవలం కిలో రెండు కిలోమీటర్ల పరిధిలో ఉన్న అర ఎకరం అండి ఇది. అర ఎకరం కరెక్ట్గా కాలువగట్టు ఫేసింగు. దీనికి దగ్గరలో సిఆర్డి వెంచర్ కూడా ఉంది. ఇది బస్సు బస్సు రూట్ అండి ఇది. ఆ చెట్టు దగ్గర bus route, Kankipadu go Royyuru road అండి ఇది. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అండి. వన్ ఇయర్లో చాలా చాలా వాల్యుబుల్ అవుతుందండి. ప్రజెంట్ నలభై లక్షలకి అయితే ఫైనల్గా ఇస్తా అంటున్నారు అర ఎకరం. దయచేసి ఇద్దరుగా కూడా తీసుకోవచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. తూర్పు బైపాస్ కానీ వెంచర్ కూడా ఈ దగ్గర కాలనీ కూడా ఉందండి ఇక్కడ దగ్గరలో. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే. Suresh Ramasetti, Rajadhani real estate, Vijayawada, nine six zero three one zero eight zero two seven. ఈ బిట్ తీసుకుంటే వెనక ఆ ఎకరన్నర కూడా కలిసి వస్తుందండి. వెంచర్కి చాలా అనుకూలమైంది. దయచేసి ఒకసారి సంప్రదించండి. Thank you.